ఈరోజు వీడియోలో హండ్రెడ్ పర్సెంట్ పక్కా రెస్టారెంట్ స్టైల్లో chicken fry piece biryani taste చేస్తే మళ్ళీ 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 ఇదే చేసుకోవాలనిపిస్తుంది. అండ్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. దీనికోసం ప్రత్యేకించి గ్రేవీ కూడా చేయాల్సిన అవసరం లేదు. ఈ ఫ్రైలోనే గ్రేవీ వస్తుంది. సో దాంతోనే మనం బిర్యానీని చక్కగా ఎంజాయ్ చేసేయచ్చు. మరి chicken fry piece biryani secret రెసిపీని ఈరోజు రివీల్ చేసేస్తున్నాను, చూసేయండి. ఫస్ట్ నేను ఇక్కడ కేజీ దాకా చికెన్ తీసుకున్నానండి. మీరు బిర్యానీ కట్ తీసుకున్నా పర్లేదు, కర్రీ కట్ తీసుకున్నా పర్లేదు, బోన్స్ ఉండేటట్టుగా చూసుకోండి. అండ్ పీసెస్ కూడా మీడియం సైజులో ఉండేటట్టుగా తీసుకోండి. ఈ చికెన్ని నేను రెండు మూడు సార్లు పాటు వాష్ చేసి ఆ తర్వాత ఉప్పు నిమ్మరసం వేసి లాస్ట్లో వాష్ చేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. నేను రెండున్నర టీ స్పూన్ల దాకా సాల్ట్ వేసానండి. అలాగే ఇందులో హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు, అర చెక్క నిమ్మబద్ద రసం, అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వీటన్నిటిని కూడా చికెన్కి బాగా పట్టించండి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ దాకా జీలకర్ర పొడి, half tablespoon garam masala powder, half teaspoon మిరియాల పొడి వేయండి. అలాగే రెండు టీ స్పూన్ల దాకా కసూరి మేతి తీసుకుని కొంచెం క్రష్ చేసి యాడ్ చేసుకోండి. తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా కరివేపాకు తీసుకుని కొంచెం కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా ముక్కలకి బాగా పట్టించి కనీసం ఇరవై నిమిషాల పాటు ఫ్రిడ్జ్లో పెట్టి మ్యారినేట్ చేసుకోండి. ఇప్పుడు ఈ ఫ్రై పీస్ బిర్యానీకి మెయిన్గా మనకి మసాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఈ మసాలా వేస్తేనే మనకి బిర్యానీ టేస్ట్ రెస్టారెంట్ స్టైల్లో వస్తుంది. సో ఆ ఇంగ్రీడియంట్స్ ఏంటో ఒకసారి చూసేద్దాం. దానికోసం ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి రెండు ఇంచుల దాల్చిన చెక్క, రెండు లవంగ మొగ్గలు, నాలుగు యాలక్కాయలు, అలాగే ఒక దగడ పువ్వు వేయండి. ఇందులోనే ఒక అనాస పువ్వు, ఒక చిన్న బిర్యానీ ఆకు, ఒక జాపత్రి, హాఫ్ టీ స్పూన్ దాకా మిరియాలు, ఒక టీ స్పూన్ దాకా కసూరి మేతి, అర ఇంచు శొంఠి ముక్క, ఒక టీ స్పూన్ దాకా గసగసాలు, అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా జీడిపప్పు పలుకులు వేసి వీటన్నిటిని కూడా లైట్గా కోర్స్గా బ్లెండ్ చేసుకుని మసాలా పౌడర్ని ఒక బౌల్లోకి తీసుకుని పెట్టుకోండి. సో మనకి సీక్రెట్ మసాలా పౌడర్ రెడీ అయిపోయిందండి. దీన్ని పక్కన పెట్టేసుకుని అదే మిక్సీ జార్లో చిన్నవైతే రెండు, పెద్దదైతే ఒక టమాటాని తీసుకుని ముక్కలుగా కట్ చేసుకుని అందులో వేసేసుకుని వీలైనంత ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. అంటే టమాటా ప్యూరీని రెడీ చేసుకుని పెట్టుకోవాలన్నమాట. సో ఇలా ప్రిపేర్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకోండి. ఈ కడాయిలో నాలుగు లేదా ఐదు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. చికెన్ కేజీ కదండి, సో ఫ్రై చేయాలి కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక కప్పు దాకా సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లి తరుగును వేసి ఈ ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత ఇందులోకి రెండు లేదా మూడు పచ్చిమిర్చిని సన్నగా చీల్చుకుని వేసుకుని ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ దాకా పసుపు, హాఫ్ టీ స్పూన్ దాకా కారం, రెండు టేబుల్ స్పూన్ల పెరుగు వేసి ఈ ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై చేయండి. తర్వాత ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా ప్యూరీని కూడా వేసేసి ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ మొత్తాన్ని కూడా వేసేసేయండి. చికెన్ వేసిన తర్వాత ఒకసారి అంతా కూడా పైకి కిందికి కూడా కలుపుకోండి. ఇలా కలుపుకొని మూత పెట్టి ఐదు నుండి పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించండి. సో వన్స్ ఇలా చికెన్లోంచి నీరు ఊరిన తర్వాత ఇక మూత పెట్టకండి. మూత పెట్టకుండా మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ అడుగు అంటుకుపోకుండా మధ్య మధ్యలో కదుపుకుంటూ ఈ చికెన్ అనేది కొంచెం దగ్గరికి అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఈలోపు ప్యారలల్గా ఇంకొక స్టవ్ బర్నర్ మీద బిర్యానీ పాట్ కానీ లేదంటే మందంగా ఉండే కుక్కర్ గిన్నె కానీ పెట్టుకోండి. మనం ఇక్కడ కేజీ చికెన్తో బిర్యానీ చేస్తున్నాం కాబట్టి కేజీ చికెన్కి ముప్పావు కేజీ దాకా రైస్ పట్టే విధంగా కొంచెం పెద్ద గిన్నె తీసుకోండి. నెక్స్ట్ ఇందులోకి మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి మీ దగ్గర ఏమేం బిర్యానీ ఇంగ్రీడియంట్స్ ఉంటాయో అవన్నీ కూడా కొద్ది కొద్దిగా వేసుకోండి. కేజీ చేస్తున్నాం కాబట్టి మనం హాఫ్ కేజీకి ఎంతైతే తీసుకుంటున్నామో దానికి డబల్ క్వాంటిటీలో తీసుకోవాలి. కొంచెం ఎక్కువే బిర్యానీ ఇంగ్రీడియంట్స్ వేసుకోండి. సో వీటిని జస్ట్ రెండు నిమిషాల పాటు ఫ్రై చేయండి. ఈ హోల్ బిర్యానీ మసాలా కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి సన్నగా చీల్చుకున్న రెండు పచ్చిమిర్చిని కూడా వేసుకుని ఫ్రై చేయండి. తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు కొద్దిగా, కొత్తిమీర కొద్దిగా, అలాగే పుదీనా కొద్దిగా వేసుకుని వీటిని కూడా ఆయిల్లో జస్ట్ రెండు నిమిషాల పాటు ఫ్రై చేయండి. తర్వాత ఇందులోకి ముప్పావు కేజీ దాకా గంట పాటు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేస్తున్నానండి. నా దగ్గర ఉన్న గ్లాస్తో త్రీ గ్లాసెస్ రైస్ అనమాట ఇది. వెయిట్లో చూసుకుంటే ముప్పావు కేజీ దాకా బాస్మతి బియ్యం అండి. సో బాస్మతి రైస్ వేసిన తర్వాత మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేయటం వల్ల బిర్యానీ అనేది పొడి పొడిగా వస్తుందన్నమాట. నెక్స్ట్ ఇందులోకి ఎసరు పోసుకోవాలండి. నేను ఈ గ్లాస్తో మూడు గ్లాసుల రైస్ తీసుకున్నానని చెప్పాను కదా. సో మూడు గ్లాసుల రైస్కి నాలుగున్నర గ్లాసుల వాటర్ని యాడ్ చేస్తున్నాను. అంటే ఒక గ్లాస్ రైస్ తీసుకుంటే ఒకటిన్నర గ్లాస్ వాటర్ తీసుకోవాలన్నమాట. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసేయండి. ఎసరు పోసిన తర్వాత మంటని హై ఫ్లేమ్లో ఉంచి పొంగొచ్చేంత వరకు ఉడికించండి. మధ్య మధ్యలో చికెన్ని కూడా చెక్ చేసుకుంటూ ఉండండి. చికెన్ అనేది దగ్గరికి ఉడికిపోవాలి. సో ఇలా చికెన్ దగ్గరికి అయిపోయి లైట్గా గ్రేవీ ఉన్నప్పుడే మనం బ్లెండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ మొత్తం కూడా వేసేసేయండి. అలాగే ఇందులోనే కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసేయండి. ఇలా అన్నీ వేసేసిన తర్వాత ఒకసారి అంతా మిక్స్ చేసి సాల్ట్ని ఈ స్టేజ్లో మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లోనే ఉంచి మీరు కదుపుతూ ఉండండి. గ్రేవీ అనేది పూర్తిగా డ్రై అయిపోకూడదండి, మనకి రైస్లోకి కలుపుకునే విధంగా ఉండాలన్నమాట. ఇప్పుడు ఒక పక్కన బిర్యానీ చూద్దామండి. సో బిర్యానీ మనకి దగ్గరకు అవుతుంది కదా, ఇలా ఉడుకుతున్నప్పుడు ఒకసారి గరిటెతో అంతా మిక్స్ చేసుకుని మంటని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి బిర్యానీ దగ్గరికి ఉడికేంత వరకు కూడా కుక్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే కనీసం ఒక పది నిమిషాల పాటు ఉడికిస్తే కొంచెం దగ్గరికి అయిపోతుందండి. అలాగే చికెన్ కూడా మనకి రెడీ అయిపోయిందండి. చికెన్ రెడీ అయిపోయింది అని అర్థం ఏంటంటే మీకు ఆయిల్ వదులుతూ ఉంటుందన్నమాట. అడుగున మీకు గ్రేవీ అనేది ఎక్కువగా కనిపించదు.
చికెన్ పీసెస్ అన్నీ పర్ఫెక్ట్గా ఉడికిపోయి ఉంటాయి అండ్ గ్రేవీ కూడా కొద్దిగా లైట్గా ఉంటుంది. సో ఈ స్టేజ్లో మనం చికెన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. అలాగే మీరు రైస్ని కూడా చెక్ చేసుకోండి. అడుగున వాటర్ ఉంటుంది, పైన కొంచెం డ్రైగా ఉంటుంది కదా, అప్పుడు ఈ ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ మొత్తాన్ని కూడా ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. చికెన్ వేసేసిన తర్వాత కొద్దిగా స్ప్రెడ్ చేయండి. ఇలా స్ప్రెడ్ చేసుకుని ఎయిర్ టైట్గా ఉండే మూతను పెట్టేసేయండి. ఆవిరి బయటికి పోకుండా మూతను పెట్టేసి లో ఫ్లేమ్లోనే నిదానంగా దమ్ చేసుకోవాలి. కనీసం ఇది ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ మినిట్స్ దాకా టైం పడుతుందండి. బిర్యానీ కుక్ అయిందో లేదో ఎలా చెక్ చేసుకోవాలో ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో మీకు చెప్పాను, మీకు గుర్తుందో లేదో. బిర్యానీ పాట్కి అడుగున భాగంలో కొద్దిగా చేతిని తడుపుకుని మీరు టచ్ చేస్తే సౌండ్ వస్తుందన్నమాట. అలా వస్తే బిర్యానీ పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినట్టు. లేదంటే మీరు మూత తీసి గరిటతో అయినా చెక్ చేసుకోవచ్చు. సో ఇలా పదిహేను లేదా ఇరవై నిమిషాల తర్వాత అడుగున నీరు లేకుండా కుక్ అయిందో లేదో చెక్ చేసుకోండి. అలా చెక్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ బిర్యానీ పాట్ని పక్కన పెట్టేసి ఒక పది నిమిషాల పాటు అలా వదిలేసేయండి. ఆ తర్వాత తీసుకుని వేడివేడిగా చికెన్ పీసెస్తో సహా సర్వ్ చేసుకోండి. అంతేనండి, chicken fry piece biryani ready అయిపోయింది. చేసుకోవడం చాలా ఈజీ కదా, అలాగే టేస్ట్ కూడా వేరే లెవెల్లో ఉంటుంది. మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. ట్రస్ట్ మీ, మీ అందరికీ కూడా చాలా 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 బాగా నచ్చుతుందండి. సో మీరెప్పుడు ఈ చికెన్ ఫ్రై పీస్ బిర్యానీని ట్రై చేస్తున్నారు? ట్రై చేశాక కంపల్సరీగా నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి.